తేదీ ఇరవై ఆగస్ట్ ఇరవై ఇరవై ఐదు నాడు రవీంద్ర భారతి సమావేశ మందిరంలో శ్రీమాన్ కెవి రమణాచార్య ఐఏఎస్ గారి పితృపాదులు శ్రీమాన్ కెవి రాఘవాచార్య పండిత పురస్కారాన్ని శాస్త్రరత్నాకర మహామహోపాధ్యాయ శ్రీమాన్ సముద్రాల వెంకట రంగరామానుజాచార్య స్వామి వారికి అందించడం జరిగింది. వారు జీవా ఇంటిగ్రేటెడ్ ట్రస్ట్లో పనిచేస్తున్నారు. వారి అపారమైనటువంటి సాహిత్య సేవకు, విశిష్టాద్వైత సిద్ధాంత ప్రచారానికి ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. వారి పితృపాదులైనటువంటి కెవి రాఘవాచార్యుల వారు విశిష్టాద్వైత సిద్ధాంతానికి, ముఖ్యంగా వేదాంత దేశికుల యొక్క రచనలను ప్రకాశనంలోకి తేవడానికి ఎంతగానో కృషి చేశారు. ఆ కృషికి, వారి యొక్క సాహితీ సేవకు వారి కుమారులు కెవి రమణాచార్య గారు ఈ అవార్డును అందించారు.
ఈనాడు ఎవరి పేరున నాకు ఓ సత్కారం చేశారో వారు ఆ మహానుభావులు నాకు ప్రత్యక్షంగా పరిచితులు, బహుపరిచితులు.
మీరు ఆచార్యుల గారి అభిభాషణాన్ని వినండి.
కారణం ఏంటంటే వారు రాసినటువంటి ఇన్ని గ్రంథాలు రాశారని చాలామంది తెలిసి ఉండొచ్చు, కానీ ఆ గ్రంథాలు బాగా తెలిసిన వాడిని నేను చాలామంది కంటే. అంతేకాదు, వారి గ్రంథాలకు ముందు మాటలు, ఉపోద్ఘాతములు కూడా నేను రాశాను. ఒకప్పుడు తిరుపతిలో ఉన్నప్పుడు అధికార సంగ్రహాన్ని సంస్కృతంలో ఇక్కడ వేదిక యూనివర్సిటీలో పనిచేస్తుంటే దాన్ని నేను ముద్రణం చేసేటువంటి ప్రక్రియలో తెలుగులో అనువాదం చేసి అధికార సంగ్రహం పబ్లిష్ చేస్తే బాగుంటుంది, అది వేదాంత దేశికులు అనుగ్రహించిందని అనుకుంటే వీరు చేసేసారు. వచ్చి సందర్భం వచ్చింది మీకు తెలుసు కదా, వీరు చేసేస్తే వీరితో మాట్లాడారు, అయ్యా చాలా మహోపకారం చేశారు, అందువల్ల నేను విరమించేస్తున్నాను, విరమించేశాను. ముఖ్యంగా వీరితోటి వీరికి మేము సత్కారం అని మాకు భావన కలిగింది. మరి మాకేదో గోపాలోపాయనం అని అవార్డు ఇస్తుంటారు. గోపాలోపాయనం అవార్డు ఇస్తుంటే ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వాలి అనుకున్నప్పుడు వీరిని వీరి తాలూకు అంతా చూశాం. చూసిన తర్వాత స్వామివారు మేము డిస్కస్ చేశాం. డిస్కస్ చేసి, ఎందుకంటే కొందరు కొందరికి ఇవ్వాలనేటప్పటికల్లా కొన్ని ప్రతిబంధాలు వస్తాయి. మాకు అటువంటి ఇబ్బందులు వచ్చాయి. కరీంనగర్లో వారు ఉండేవారు శ్రీభాష్యం విజయసారథి గారు, ఇంకోరు వారికి ఇవ్వాలనుకునేటప్పటికల్లా ఎలా ఇవ్వాలి, ఇవ్వాలంటే మరి మనకి సం సంప్రదాయం కావాలి కదా, అట్లా ఇట్లాగా అని చెప్పండి కొన్ని మేము తప్పుకోవాల్సి వచ్చింది. అవతల వాళ్ళకి కోపం, అక్కడి నుంచి వచ్చిన మా వారికి ఇదిగో వీరికి ఇవ్వలేదు, వీరికి ఇవ్వలేదు, వీరికి ఇస్తే బాగుండేదని. కానీ ఇవ్వటానికి మాకు ప్రతిబంధం కాదు.
అటువంటి ఆ దశలో చాలా విచారణ చేసి మా రాఘవాచార్య స్వామి వారికి వారికి పదిహేనులో పంతొమ్మిది వందల పదిహేనులో వారికి అవార్డు ఇవ్వటం జరిగింది. ఆ ఇవ్వడానికి ప్రధాన కారణం నేనే. నాకు వారిద్దరికి మా ఇద్దరికి ఉన్న పరిచయం చేతనే వారికి ఆ రకమైనటువంటి సత్కారం చేశాం. అయితే ఏమండి, ఎక్కడ ఏ పరిచయం ఉన్నా పరిచయం లేకుండా సత్కార్యమైన వస్తువు అది ఉత్తమమైంది అన్నప్పుడు సత్కరించకపోతే అది మన దోషం. సత్కరింపదగినటువంటి వస్తువు ఇది నెత్తి మీద పెట్టుకోదగింది అంటే మేము పెట్టుకోమంటే దానివల్ల దానికేం నష్టం లేదు. ఓ మణి రోడ్డు మీద వెళ్ళిపోయింది, ఓ కోత వచ్చింది. ఆ కోత వచ్చి ఆఘ్రాతం, పరిచుంబితం, పరిముహుర్వీఢం, వాసన చూసింది, వాసన లేదు అందులో, ముద్దు పెట్టుకుంది, మెత్తగా లేదు, కఠినంగా ఉంది, నాకింది, నాలుక గీసుకుపోయింది, పునశ్చర్మితో ఇంకా ఏమన్నా ఉంటుందేమో రత్నంలో అని చెప్పి అప్పుడు నవ్విలింది. ఆఖరి ఛీ అని భూమి మీద నెట్టి అది పారేసింది. పారేసేటప్పుడు కదా పాప రత్నం కావాలనుకుంటా, అయ్యయ్యో ఇంత గొప్ప రత్నాన్ని, కొన్ని కోట్ల విలువైనటువంటి దాన్ని నన్ను ఈ పనికి వారిని కోతి కింద విసిరేసిందే అని పాపం చాలా బాధపడుతుంది ఆ రత్నం. ఓ కవి గారు అంటారు, హే సద్రత్న తవైతదేవ కుశలం, నువ్వు చాలా అదృష్టవంతురాలి కనుకనే నువ్వు బతికిపోయావు. ఎందుకంటే వాసన చూసింది, ముద్దు పెట్టుకుంది, అలా చేసింది ఇలా చేసి కింద పారేసింది, అందులో బతికిపోయావు నువ్వు. కానీ అండి యద్వానరేణ అవునా ఏమండి ఇది వచ్చి ఏదన్నా ఒక బలవంతమైనటువంటి ఒక శిల లాంటిది గుచ్చుకుని నిన్ను కొట్టుంటే నీ బతుకు ఏమైపోయింది? త్యక్తం వా భువి నిరసేన మనస తత్ర వ్యధాం ఆకృత హే తత్ర తవైతదేవ కుశలం యద్వానరేణ ఆదర అంతఃసార నిరీక్షణ వ్యసనిన, నీలో ఏం సారం ఉందో ఈ రత్నంలో అని చూద్దాం అనుకుని చూర్ణీకృతం ఆత్మన ఆత్మన నేను రాయి పెట్టి కొట్టు ఉంటే ముక్కలు అయిపోయేదానివి, అందువల్ల హాయిగా నువ్వు చాలా గొప్పదానివి, నువ్వు ఆనందంగా ఉండు అన్నారు. అందువల్ల గుర్తించ అక్కర్లేనటువంటి గుర్తింప లేని వారు గుర్తించకపోతే వచ్చే నష్టం ఏంది? వారి వల్ల మనకు నష్టం లేకుండా వారు మనకు దూరంగా ఉంటే మనకు చాలా మంచిది. కానీ గుర్తింపవలసిన వాళ్ళు రత్న పరీక్షకుడు ఉంటాడు, మా రమణాచార్య గారి లాగా. రత్న పరీక్షకుడైన వాడు రత్నాన్ని గుర్తించకపోతే అది ఆయనకు కూడా లోపమే. ఏమండి, రత్న పరీక్షకుడు ఒక సద్రత్నాన్ని తీసుకుని పరీక్షించా ఇది రత్నమే అని అనకపోతే రత్నానికి రత్నత్వం లేదు, ఆయనకి రత్న పరీక్షత్వం లేదు.
అంటే చమత్కారానికి అంటున్నానండి. నాకు రాఘవాచార్య స్వామి వారితో చాలా కనిష్టమైనటువంటి సంబంధం. వారి గురించి ఒక శ్లోకం రాశాను. శృత్యంత కుండలయుగ ప్రతిభాసమాన, శృత్యంత కుండలయుగ ప్రతిభాసమాన, రెండు కుండలములు. ఇక్కడ ఏమిటా రెండు కుండాలు? ఉభయ వేదాంతములు. ఆయన మామూలు కుండాలు ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ శృత్యంత కుండ, శృత్యంతములని, శృత్యంతాలంటే వేదాంతాలు, వేదాంతములనే కుండల యుగం చేత ప్రతిభాసమాన. మరోటి రామాయణోరసి లస స్మృతి కౌస్తుభశ్రీ, రామ అయన ఉరసి. రామాలక్ష్మీదేవి ఆవిడికి అయనమైనటువంటి నివాస స్థానమైనటువంటి వక్షస్థలం మందు స్మృతి కౌస్తుభశ్రీ, స్మరణింపబడినటువంటి స్మృతి సంపన్నమైనటువంటి కౌస్తుభ శోభ కలిగినటువంటి వాడు ఆయన హయగ్రీవుడు. మా ఆచార్యుడు కూడా అంతే కదా, మా రాఘవాచార్యులు గారు గారు కూడా అంతే. రామాయణమే వక్షస్థలం ఉంది. ఎందుకంటే పాదుకా సహస్రం అంటే ఏమిటది? రామాయణాన్ని వే వేనోళ్ళ పొగిడినటువంటి మహాగ్రంథం అది. రామాయణాన్ని వక్షస్థలంలో పెట్టుకున్నారు. రామాయణోరస లసస్మృతి కౌస్తుభశ్రీ నానా పురాణ వర పార్షద సేవితాంఘ్రి. నానా పుర అనేక అనేకములైన పురాణ వర పార్షద, అతి ప్రాచీనుడైనటువంటి వాడు, గొప్ప గొప్ప వాడు, వాళ్ళందరి చేత సేవింపబడినటువంటి అంగ్రికల వాడు. ఎంతోమంది చాలామంది ఆయనకి బాగా పరిచయం ఉన్నవాడు. నానా పుర అనవర పార్షద సేవితాంఘ్రి, అనేక పట్టణముల ఎందు ఉండేటువంటి చాలా గొప్ప గొప్ప శిష్యుల చేత సేవింపడు. నానా పురాణ వర పార్షద సేవితాంఘ్రి హయగ్రీవమూర్తి, అనేక పురాణముల చేత కీర్తింపబడినటువంటి గొప్పతనం కలిగినవాడు. అటువంటి ఆచార్యమూర్తి రేవత అయవక్త దీప్తి అని అయవక్త దీప్తి కలిగిన మా రాఘవాచార్యుల వారు జయత జయించునుగాక అని భావన చేసి ఒక్క శ్లోకం వారి గురించి రాశా. నేను ఇంకొకరి గురించి ఎవరి గురించో నేనేం మాట్లాడను, వీరి గురించి మాట్లాడకుండా తప్పదు. ఏమిటంటే నానాగ్రంథ ప్రణయన పటు, మా రాఘవాచార్యులు వారు ఎటువంటి వారు? నాంధ ప్రణయన పటు భవ్య సారస్వత శ్రీ మూర్తీభూత ప్రవచన క్షణ రాఘవార్య సుధీఢ్య. నిజంగా సుధులై ఉంటే, మంచి బుద్ధి గలవారు ఉంటే వారు వారిని కీర్తింపవలసిందే. సుధీఢ్యుడైన అంటే బుద్ధిమంతులైనటువంటి వారి చేత, జ్ఞానులైన వారి చేత స్తుతింపదగినటువంటి వారు. ఆయన స్తుతించకపోతే మీ నోటికి చేటు తప్ప ఆయనకు వచ్చిన లోటేమీ లేదు.
మూర్తీభూత ప్రవచన క్షణ రాఘవార్య సుధీడ్య సత్సంతాన ప్రవితత యశస్సంతత. అప్పుడు చూశారు కదండి మీరు ఆయన సంతానాన్ని, సత్సంతానం, ఉత్తమమైన సంతానం. లేకపోతే తండ్రిని ఎవరు గుర్తిస్తారు, తల్లిని ఎవరు గుర్తిస్తారు? తల్లిదండ్రులు మాకు తండ్రి మాకు తల్లి అని తాపత్రయపడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే సత్సంతానం. అందువల్ల సత్సంతాన ప్రవితత యశస్సంతత సాధుశీల మా రాఘవాచార్య గారు మంచి శీలం కలిగి ఉన్నారు. ఎందుకంటే అనేకములైనటువంటి గ్రంథాలు రాస్తే ఆయన వయస్సుకు నా వయస్సుకు ఏం పొంతనే ఉంది. కానీ నన్ను కూడా పండితుడిగా ఆయన గుర్తించారు. ఆయన రాఘవాచార్య గారు నన్ను కూడా పండితుడిగా గుర్తించారు. ఆయన నెత్తి మీద పెట్టుకున్నారు ఆయన. అందువల్ల శశ్వత్ ప్రీత్యా ప్రదిశ ప్రదిశతు దిశాం సంతతాం సంస్కృతిడ్యాం, ఉత్తమమైన సంస్కృతి చేత కీర్తింపబడేటువంటి దిశాం, దిశా శబ్దం కూడా ఉంటుందండి, యథా వాచ దిశ దిశ దిశాం సంతతాం సంస్కృతిడ్యాం శశ్వత్ ప్రీత్యా దిశతు. నిరంతరం కూడా ప్రీతితోటి ఉత్తమమైనటువంటి మార్గాన్ని, ఒక సారస్వతం అనేటువంటిది ఎలా ఉండాలి, ఉత్తమమైన సారస్వతం ఎలా సృజించాలి, ఎందుకు సృజించాలి అనే మార్గాన్ని మాకు చూపించవయ్యా. వేదాంత దేశిక ఖ్యాతిం భారతే ఖ్యాపయన్ బుధ. వేదాంత దేశికుని ఎంతమంది తెలుసు అండి? ఎవరు వైష్ణవుడికి తెలియదు. ఎప్పుడో మా Indraganti Srikanth Sharma All India Radio విజయవాడలో ఉన్నప్పుడు వేదాంత దేశికుల వారి మీద చేయాలి నేను అన్నా, ఏమన్నా వేదాంత దేశికుల మీద చేస్తాను నేను, వేదాంత దేశికుల యొక్క సారస్వతం లేకపోతే వైష్ణవం లేదు, రెండవది సంస్కృత సారస్వతం లేదు. మీరు వైష్ణవుడుగా ఆయన మీరు గుర్తించండి, గుర్తించకండి, పక్కన పెట్టండి. ఎంతోమంది వైష్ణవుడు ఉన్నారు, కానీ సంస్కృత సారస్వతం ఒకసారి నేను సంప్రదాయం గురించి మాట్లాడండి, వాడవాడి తెంగడలు వద్దు మనకి ఇక్కడ. ఆ భేదం ఉంటే ఆయన నా మొహం చూడను, నేను ఆయన చూడను. అందువల్ల అది లేదన్న విషయం ఇప్పుడు ఇవాళ నిరూపితమైంది కదా, అది ఏనాడో నిరూపితమైంది. ఆయన గ్రంథాలు నా చేత రాయించుకున్నారు, ముందు మాట రాయించుకున్నారు. అందువల్ల శశ్వత్ ప్రీత్యా వేదాంత దేశిక ఖ్యాతిం భారతే ఖ్యాపయన్ బుధ శ్రీమద్వైష్ణవ సాహిత్య సౌహిత్యం, శ్రీమద్వైష్ణవ సాహిత్య సౌహిత్యం సమసారయత్. ఇది లోకాంతట్లో అద్భుతంగా ప్రసారం చేసినటువంటి మహానుభావుడు ఆయన. ఆయన రాఘవాచార్య వారు, ఆయన యొక్క జీవితం ఆయన నుండి ముందు నుంచి కూడా, అంటే కొందరు కొందరు అదృష్టం ఉంటుంది, నా ఒకటి వాడికి అదృష్టం అన్నారు.
ఈయనైనా ఇక రెండు సంవత్సరాలు ఆయన పండిత అనే పదవిలో ఉన్నారు, కానీ నేను పండిత పదవిలో లేను. నేను ప్రవేశించడమే లెక్చరరు. ఇలా అడుగు పెట్టాను నేను డెబ్భై ఒకటి లో చదువుకుని నేను అరవై అరవై ఆరు మేలో కొవ్వూరు సంస్కృత కళాశాలలో నేను విద్యార్థిగా చేరాను. వీరు అరవై ఎనిమిదికి వారు అక్కడికి వచ్చారు, అధ్యాపకులుగా వచ్చారు. వచ్చిన వెంటనే అప్పుడు మాకు ప్రిలిమినరీ ఒక టూ ఇయర్స్ ఉండేది. ఆ ప్రిలిమినరీలో వీరు ఒక రెండు గ్రంథాలు వారు చెప్పేటువంటి అవకాశం వారికి వచ్చింది, చదువుకునే భాగ్యం నాకు వచ్చింది. ఆ తర్వాత ఫైనల్లోకి వెళ్ళిపోయాను. ఫైనల్లోకి వెళ్ళిపోతే అవన్నీ రసగాథం, ధ్వన్యాలోకం, కావ్యప్రకాశ ఆ గ్రంథాలన్నీ వేరు. రామచంద్ర శాస్త్రి గారిని వారు నాకు గ్రంథాలన్నీ చెప్పారు. తర్వాత వ్యాకరణం, తర్వాత వ్యాకరణ శాస్త్రం, వ్యాకరణం సిద్ధాంత కౌముదే కాదు వ్యాకరణ శాస్త్రం కూడాను అని మంజూష, భూష అనేటువంటి గ్రంథాలు ఉన్నాయి. ఆ గ్రంథాలు పేరు వెంకటేశ్వర శాస్త్రి గారిని వారు చెప్పారు. వీరు తెల్లవారు లేస్తే మాకు నిరంతర స్మరణ. ఈ మధ్యనే నేను అమెరికాలో వాళ్ళ మనవరాలు ఉంది, ఆ మనవరాలు ఉంటే ఆ మనవరాలు నాకు ఫోన్ చేసింది, మీరు మా తాతగారి శిష్యుట్టండి, మా తాతగారి గురించి మీరు ఇంటర్నేషనల్గా చెప్ చేయాలి అన్నారు. అప్పుడు నేను ఒక ఒక చేసి ఒక half an hour half an hour ఇంచుమించుగా ఫార్టీ మినిట్స్ ఒక అద్భుతమైన ఒకటి తీసి మా దాంట్లో రికార్డ్ చేసి ఈ రికార్డ్ అంతా ఆవిడకి పంపించాను. ఆవిడ ప్రపంచం అంతా వింది. మా గురువులు రాసి గురువు ప్రకాశే ధీమాన్, మా గురువులు కరిశ్రమ శాస్త్రి గారు వారు రాసినటువంటి గ్రంథం ఎప్పుడో నేను చదువుకునే రోజుల్లోనే ప్రింట్ చేశాను. దానికి ఒక అద్భుతమైన వ్యాఖ్యానం రాసి మళ్ళీ నేను కాలేజీలో ప్రింట్ చేశాను. అలాగే రావూరి వెంకటేశ్వర గారు తెలుగు పండితులు, నేనంటే ఎంతో ప్రీతి ఆ రావూరి వెంకటేశ్వర గారు. తెలుగులో ప్రబంధంలో రాసేటువంటి అద్భుతమైన సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి. ఆయన చేత ఆయన రాసిన ఒక రోజున మేమిద్దరం కలిసి పనిచేశాం. ఇద్దరం రావూరి వెంకటేశ్వర గారు నేను, ఇదిగో మేము మేమంతా కొవ్వూరు కాలేజీలో లెక్చరర్స్గా ఉన్నటువంటి వాళ్ళం. ఒక రోజు వచ్చి ఆచార్య గారు ఒక పుస్తకం ఇస్తున్నాను, మీ చేతిలో పెట్టండి, మీకు బుద్ధి పుట్టినప్పుడు చూడండి అన్నారు. ఆ పుస్తకాన్ని నాకు ఇటీవల బుద్ధి పుట్టింది. నేను పుస్తకాలు చదువుతుంటే అది టక్కన బయటపడిపోయింది. బయటికి తీశా, తీసి రామబ్రహ్మానికి ఫోన్ చేసి ఇది దీని మీద వెంటనే నువ్వు వ్యాఖ్యానం రాయాలి, ఇది మనం పబ్లిష్ చేయాలి. ఆయన ఎందుకు పని చేతిలో పెట్టారు, ఆయన లోకానికి తెలియకపోతే ప్రయోజనం ఏమిటని చెప్పి దాన్ని పర్ణశాల చరిత్రం అనేటువంటి కావ్యాన్ని అద్భుతంగా ఆయన రాస్తే దానికి రామబ్రహ్మం చేత వ్యాఖ్యానం చేయించి నేను నా పబ్లికేషన్స్ నుంచి పబ్లిష్ చేశాను. ఈ గ్రంథములన్నీ కొవ్వూరు పట్టుకెళ్ళి కొవ్వూరు కళాశాలలో మా గురువులను నేను స్మరిస్తున్నా, మీరు వస్తే సంతోషం అని మా స్వామివారితో అంటే చిన్నజీయర్ స్వామివారు వచ్చారు, అహోబిల స్వామివారు వచ్చారు, దేవనాథ స్వామివారు వచ్చారు, ముగ్గురు జీయర్ స్వాములు అక్కడ ఉంటుండగా అద్భుతంగా ఒక కార్యక్రమం చేసి అక్కడ గ్రంథావిష్కరణ చేసి అక్కడ ఆచార్యుల యొక్క రుణం తీర్చుకున్నాం. అటువంటి కొవ్వూరు సంస్కృత కళాశాల పేరు చెప్తే నాకు ఒళ్ళు పులకరిస్తుంది, నాకు ఒళ్ళు పులకరిస్తుంది. కొవ్వూరు కళాశాల లేకపోతే మనకు బ్రతుకు లేదు.
మనం గుర్తించేవాడు. అక్కడ ఆచార్యుల యొక్క కృప లేకపోతే ఆచార్యులు అనుకుంటారట, నా దగ్గర చదువుకున్నవాడు వ్యర్థుడు కాకూడదు, పాఠం చెప్పినా చెప్పకపోయినా ఇక్కడికి వచ్చి నా దగ్గరకు వచ్చిన వాడు వ్యర్థుడు కాకూడదు అనుకుంటాట. అలా అనుకోవటం వల్లనే వాళ్ళ యొక్క భావన బలం చేత మనలో సంస్కారం కలుగుతుంది. నేను ఎంట్రన్స్లో, మీరు ఆశ్చర్యపోతారు, ఎంట్రన్స్ అయిపోయేటప్పటికి సంస్కృతంలో అనర్గళంగా మాట్లాడా, ఈయనకంటే కూడా అనర్గళంగా రాశా. అదే మా అప్పారావు గారికి నా ఎందుకు ప్రీతి అన్నమాట. అది నేను వెళ్ళిపోతుంటే ఒక కాగితం రాసిచ్చారు, ఇగో రంగరామానుజ ఈ కాగితం దగ్గర పెట్టుకో, గురువు గారు ఇచ్చారు కదా టెస్ట్ మోనియల్. ప్రపంచంలో ఎవరికి ఇవ్వలేదు టెస్ట్ మోనియల్, ఆయన తెలుసు ఎవరికి అసలు కోసిరాజు అప్పారావు గారు టెస్టిమోనియల్ ఇవ్వరు, కానీ నాకు ఇచ్చిన testimonial he will shine as a lecturer in any oriental college అని ఇచ్చారు. అది కాగితం పెట్టి జాగ్రత్తగా పెట్టుకుంటే ఆ తర్వాత రావురెడ్డి గారిని నేను కొవ్వూరులో అది ద్వారకా తిరుమలలో సంవత్సరం పనిచేస్తున్నాను, అప్పుడు వీరిని పంపించి రంగరామానుజాచార్యని తీసుకురండి అన్నారు. తీసుకొచ్చారు. వారి ఇంటికి వెళ్ళాను, మా గురుగారి ఇంటికి వెళ్ళాను. వారు ఊర్ధ్వపుండ్రం పెట్టుకుంటున్నారు, ఎర్రగా, మామూలుగా పెట్టుకునేవారు కాదు, కానీ ఊర్ధ్వపుండ్రం ధరిస్తున్నారు. అనుష్ఠానం చేసుకుని కూర్చున్నారు. నేను వెళ్ళి దండం పెట్టా. పెడితే వెంటనే రా కూర్చో అన్నారు.